Kejriwal arrest, సామాన్యుడికి సంకెళ్లు, ఎదురేస్తే ఖైదులోకే అంటూ కూడా ఒక వార్త. పొట్టి చేతులు చొక్కా, గల్లా అంగి, కాళ్లకు స్లిప్పర్లు, మెడ చుట్టూ ఫ్లవర్ మఫ్లర్. అధికార దర్పం లేదు, హంగు ఆర్భటం ఉండదు. ఈ దేశంలో సామాన్యుడికి అతడో ప్రతీక. నిజమైన దేశభక్తికి, విద్వేషం లేని హైందవానికి, విలువలకు కట్టుబడిన రాజకీయానికి నిలువెత్తు నిజాయితీకి ప్రతిరూపం ఆయన ఆమ్ ఆద్మీ, ఆయన అరవింద్ కేజ్రీవాల్. ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు గురువారం రాత్రి అరెస్ట్ చేశారు. స్వతంత్ర భారతదేశంలో పదవిలో ఉండగానే అరెస్ట్ చేయబడిన తొలి ముఖ్యమంత్రి కేజ్రీవాల్. ఇది ధిక్కరణకు పడిన సంకెళ్ళు. ఢిల్లీ పాదుల ముందు మోకరిల్లిన ఫలితం అంటూ కూడా ఒక వార్త. ఇక్కడ మద్యం పాలసీ కేసులో ఈడీ చీకటి చర్య. దేశ రాజకీయ దానిలో గురువారం రోజంతా హైడ్రామా. కేజ్రీకి ముందస్తు బెయిల్ ఇవ్వలేమన్న ఢిల్లీ హైకోర్టు. సరిగ్గా ఆ సమయం కోసమే వేచి చూసిన ఈడీ బృందం వెనువెంటనే కేజ్రీ నివాసానికి 12 మంది అధికారులు సోదాల కోసం మాత్రమే వచ్చామంటూ సెర్చ్ వారెంట్. తర్వాత సీఎం ఫోన్ స్వాధీనం, బంధువులవి కూడా 2 గంటల పాటు విచారణ. ఆ రాష్ట్రం అరెస్టు చేస్తున్నట్టు ప్రకటన. సుప్రీంకు వెళ్లే సమయం ఇవ్వకుండా పక్కా వ్యూహం. కేంద్ర సర్కారుకు వ్యతిరేకంగా ఆప్ కార్యకర్తల నిరసనలు. ఢిల్లీ హైటెన్షన్, ఢిల్లీలో హైటెన్షన్, భారీ ఎత్తున పోలీసులు మోహరింపంటూ కూడా వార్తరాత సుప్రీంకు కేజ్రీవాల్ బృందం నేడు విచారణ. పిఎంఎల్ఏ కోర్టులో కేజ్రీవాల్ ప్రవేశపెట్టిన ఈడీ కేజ్రీకి దేశవ్యాప్తంగా సంఘీభావం, విపక్ష నేతల మద్దతు. కేజ్రీ రిజైన్ చేయరు, జైల్లో ఉన్న ఆయన్నే సీఎం. ఆప్ ఒక్క బీజేపీ నేతనైనా అరెస్ట్ చేశారా? సీఎం స్టాలిన్ పిరికితనానికి ఈ అరెస్ట్ నిదర్శనం. సీఎం విజయన్ విపక్షం లేకుండా చేయడమే వారి ఆలోచన. అఖిలేష్ ఈయన మాట్లాడతాడు. గిన ఉన్నాడా? గిన కేరళ సీఎం. గిన కొంచెమైనా ఏముండదు ఈయనకేం ఉండదు సీఎం విజయన్కి. ఆడ విశ్వ కమ్యూనిస్టులు హిందూ భావజాలం ఉన్నటువంటి నేతల మీద, విద్యార్థుల మీద అరాచకంగా చంపేస్తే కూడా మాట్లాడాడు ఈయన. దీని గురించి మాట్లాడుతా ఉన్నాడు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి. కనీసం ఆ రాష్ట్రం దాటి బయటకు వచ్చి రాజకీయాలు చేయమని ఆయనను, సీఎం విజయన్ని, సీఎం స్టాలిన్ని రమ్మని, వచ్చి బయటకు చేయమని, వచ్చి బయట రాజకీయాలు చేయమనండి, తెలుస్తుంది రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉన్నాయి, దేశ రాజకీయాలు ఎలా ఉన్నాయని. చంపేస్తుండా కూడా మాట్లాడాడు ఈ దౌర్భాగ్యుడు. అలాంటి వ్యక్తి ఈరోజు దీని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఇక పూర్తిగా ఇక్కడ గత 10 ఏళ్లలో ఈడీ నమోదు చేసిన కేసుల్లో 95% విపక్ష నేతలపైనే అంటూ కూడా ఒక ప్రధాన అంశాన్ని. 2014 తర్వాత ఈడీ అభియోగాలు రుజువైంది కేవలం 0.46% కేసుల్లోనే అంటూ కూడా ఒకటి. అయితే ఇక్కడ మొన్న మనీష్ సిసోడియా, నిన్న kavitha, నేడు కేజ్రీవాల్. ఒకే దేశం, ఒకే ఆరోపణ, ఒకటే ఫార్మట్. సంధ్యవేళ సెర్చ్ వారెంట్తో వాలిపోయే దర్యాప్తు బృందం చీకటి పడ్డాక అరెస్ట్ వారెంట్తో పట్టుకెళ్తుంది. కేసులన్నీ అల్లేసి బురద జల్లేసి జనబాహుల్యం ముందు బదనాం చేశామనే క్రూర వికటహాసం తర్వాత రోడ్ షోలో ప్రతిధ్వనిస్తుంది అంటూ కూడా ఒక వార్తను తీసుకుని వచ్చారు. పూర్తి స్థాయిలో అక్కడ ఏమి వినిపిస్తూ ఉన్నది అంటే అరవింద్ కేజ్రీవాల్ మీద భారతీయ జనతా పార్టీ కక్ష కట్టింది. కక్ష కట్టడంతో ఎప్పుడైనా కానీ సంధ్యవేళ అంటే సాయంత్రం పూట సోదాలు చేయాలి అనే ఒక నెపంతో వచ్చి అరెస్టులు చేస్తూ ఉన్నారు నైట్ కోర్టు టైం అయిపోయిన తర్వాత అంటూ కూడా ప్రధాన వార్తను నమస్తే తెలంగాణ తీసుకొచ్చింది. ఇక్కడ పొట్టి చెప్పులు, పొట్టి చేతుల చొక్కా, గల్లా అంగి, కాళ్ళ స్లిప్పర్లు, మెడ చుట్టూ మఫ్లర్. అంటే నిజానికి కూడా అరవింద్ కేజ్రీవాల్ చూడడానికి చాలా సింపుల్గా ఉండేటువంటి వ్యక్తి. కాకపోతే అక్కడ జరిగినటువంటి పరిపాలన దోహంలో మరి ఎవరు చెడగొట్టారు ఏంటి అనేది తర్వాత రావాల్సినటువంటి అంశం ఉన్నది. ఇప్పుడు విచారణలో భాగంగా అక్కడ లోపల ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఉన్నారో దాని గురించి సంబంధించి వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ వేరే విధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గురించి కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆప్ నేతలు ఏమైనా అరవింద్ కేజ్రీవాల్ చెప్తేనే చేశాము అని ఏమైనా బయటకు విచారణ చెప్పారా, లేకపోతే రీసెంట్గా అరెస్ట్ అయినటువంటి kavitha గారు ఏమైనా దీని గురించి మాట్లాడారా అనేది పెద్ద ప్రశ్నగా మారింది. దీని మీద నిజానిజాలు తెలిసిన తర్వాత మీడియాకు ముఖంగా పూర్తి స్థాయిలో వార్తా విశేషాలు వస్తాయి. ఇక్కడ అరెస్ట్ అయినటువంటి విజువల్ కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ పక్కన మరి ఈడీ అధికారి అనుకుంటా.